బండగేర్లు పుట్టినా బడల మీద అన్నా ఈవెన్ తెగని
ఉండవు అవి వాళ్ళకు
జాగ్రత్త. పైపు దీంట్లో పెట్టి పైకి నిండుతారు.
నుంచి కొట్టేది.
లోపలికి వస్తాయి నీళ్ళు, వాటర్ వస్తారు.
ఇవన్నీ మామూలుగా క్వార్టర్స్ అంటే ఆఫీస్ ఎవరన్నా ఉండేదానికి.
ఇది పెద్ద స్టోరేజ్ ట్యాంక్ ఉన్నది. నేను స్టోరేజ్కి పెడతాను ఇది. మరి అక్కడ పంపింగ్ కొద్దిగా వాటర్ మరి ఫిల్టర్ చేసి చేసేదానికి కడతారు.
ఇది వన్
ఇవన్నీ ఫిల్టర్కి ఇది మొత్తం వచ్చి ఆటో పెట్టి పంపిస్తాడు. అట్లా ఇది అంతా ఇట్లా చేసుకోక డబ్బులు సగం బిల్ చేసేది సగం బిల్ చేయకుండా పెడితే ఇట్లా అయినా
ఏది ఇది
ఏది
సిమెంట్దేనా అది ఐరన్?
ఐరన్ ఐరన్
ఇంకా ఇంకా ఏమన్నా
చిన్నది కొడతారు స్టోరేజ్. ఇది కూడా
ఇది ఇది కరెక్ట్గా చేసినంటే వాటర్ ప్రాబ్లం
బోర్ కాదు, అట్లా
అడ్డగా ఉంది.
ఇది
వాయిస్ వాయిస్ ఇస్తాం. ఇది అసాంఘిక కార్యకలాపాలు
నా వాయిస్ మైక్ ఆడ పెట్టొచ్చు అన్న,
ఏడుంది?
మైక్ వద్దులే లేకపోతే. కానా ఇప్పుడు కంప్లీట్గా మీరు చూసేసి ఇప్పుడు ప్రెస్ మీట్కి వస్తుంది కదా.
మా లైవ్ లో లైవ్ లో మాట్లాడుతా ఒకటి.
అవునా నాగయ్య, బండి వేసుకొస్తావా టక్కనే?
బండి ఉందా? ఏం బండి ఏంటి ఆ బండ్లు అన్న బండ్ల వంట
ఇంకా బీగం ఉంది, బీగం అందుకే అయింది.
ఆమదే
చిన్న బండి నాకు తెలిసిన వైట్ ఇది.
దగ్గరనా?
వైట్
ఏం దాని అయిపోయింది.
బాబు త్వరగా రామా, త్వరగా రామా.
అసాంఘిక కార్యకలాపాలు కూడా తిరుగుతాను, ఏం చూపించడానికి ఇది వాలంటీర్లు.
అంత తీసుకో వీడియో లైవ్ చేస్తారు. ఇది మెయిన్ అసాంఘిక కార్యక్రమాలు ఇంక పెడతారు.
కానా ఇవన్నీ తీసుకుందాం వాళ్ళు వీడియో ఆడ చెప్పేస్తారు.
ఏమ్మా
అంతేంటవా? మా లైవ్ లో మా ఫేస్బుక్ లో ఒకసారి మాట్లాడదామని, మా ఫేస్బుక్ లైవ్ లో
ఎస్ మీ ఇష్టం, మీ ఇష్టం, కాదని లేదు.
కొంచెం ఫైవ్ మినిట్స్లో వస్తాము.
మాట్లాడదామని.
ఇక్కడ బయట సైట్కి వచ్చినాము, ఫీల్డ్లోకి వచ్చినాము, వచ్చేస్తాం, ఆడే ఉన్నాం.
ఏమ్మా డబ్బులు ఇచ్చిపోయిందా?
ఇక్కడ గుత్తానంతపురం ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది కదా, సైడ్
లేదు
కేవలం మంది కార్లో ప్రైమ్ ఉంది.
ఏది అది కాదు,
వచ్చేయండి, తొందరగా వచ్చేటప్పుడు.
బై మైక్ లేవు.
ఆ.
మురికిలు ఉంటాయి, జాగ్రత్తలు చెప్పులు.
ఆ, అన్న అన్న స్టార్ట్ అయినప్పుడు తీ.
హలో రమేష్, ఇక్కడ అనంతపురం రోడ్డు వితరంగ రోడ్డుకి వచ్చినాం బా, నందిగిరికి వచ్చినాము.
వాటర్ వీడియోలోనే ఫోటోస్ నువ్వు లైవ్ పెట్టు.
వాటర్ షెడ్ అది అంతా పోయింది కదా, చూసాకు వచ్చినాము అంతా. చూసుకొని వచ్చేస్తాం, అటు వచ్చేస్తాం.
మిత్రులందరికీ నమస్కారం. అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నాం మేము. ప్రధానంగా ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ప్రజల దాహార్తిని తీర్చడానికి ఎంతో సమస్య ఇక్కడ వాటర్ సమస్య గుత్తి మున్సిపాలిటీలో. ఆ సమస్యను తీర్చడానికి గత ప్రభుత్వం టీడీపీ ప్రభుత్వం హయాంలో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి ప్రాజెక్ట్ ఇది. సమగ్ర తాగునీటి సరఫరా పథకం కింద సుమారు అంటే నాబార్డు నిధులతో నూట డెబ్బై మూడు కోట్లు వెచ్చించి ఈ ప్రాజెక్ట్ ని స్టార్ట్ చేశారు. అలాంటి ప్రాజెక్ట్ ని ఈ ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కక్ష సాధింపు చర్యల్లో భాగంగా ఈ ప్రాజెక్ట్ ని పెడచెవిన పెట్టడం, దాని వలన నిజంగంటే సుమారు గంటల కోట్లాది రూపాయలు, నూట డెబ్బై ఐదు కోట్ల ప్రాజెక్ట్ అంటే ఒకసారి ఆలోచన చేయండి, అంతా కట్టినారు, నిరుపయోగంగా పడిపోయింది. దీన్ని పట్టించుకోకపోవడం వలన చూడండి అసాంఘిక కార్యకలాపాలు జరిగేదానికి కూడా ప్రతిరోజు కారణమవుతుంది. అంటే ఈ పాలకులు ఎంత నిర్లక్ష్యంగా, ఎంత కక్ష సాధింపు ధోరణితో ఉన్నారు అనే దానికి ప్రధానమైన నిదర్శనమే మా గుత్తి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి ఈ ప్రాజెక్టు. ఇట్లాంటి ప్రాజెక్టులని రూపకల్పన చేసి గుత్తి పడిన ప్రజల దాహార్తిని తీర్చండి అయ్యా మహాప్రభు అని ప్రజలందరూ వేడుకుంటుంటే ఈ మా ప్రతినిధులు, ముఖ్యంగా మా గౌరవ శాసనసభ్యులు వెంకట్రామరెడ్డి గారు ఇవేం పట్టించుకోకుండా ఏదో అద్భుతమైన పరిపాలన ఆయన సాగిస్తానట్టుగా ఆలోచన చేసుకుంటూ పవన్ కళ్యాణ్ ఇట్లా, పవన్ కళ్యాణ్ ఊగుతాడు, పవన్ కళ్యాణ్ తూగుతాడు అని చెప్పని చెప్పి మాట్లాడుతున్నాడు. గౌరవ శాసనసభ్యులు గమనించాల్సింది ఏంటంటే మీ పరిపాలనే అద్భుతంగా ఉంటే, నిజంగంటే మీ జగన్మోహన్ రెడ్డి గౌరవ ముఖ్యమంత్రి గారు అద్భుతంగా పరిపాలన చేస్తా ఇలాంటి ప్రాజెక్టులన్నీ కంప్లీట్ చేసి వాటర్ దాహార్తిని తీర్చండి. ప్రతిరోజు నెలకు ఒకసారి వస్తున్నాయి నీళ్లు. మేము గతంలో కూడా అనేక పోరాటాలు చేసినాము జనసేన పార్టీ తరఫున. మా పట్టణ మండల అధ్యక్షులు, జన సైనికులు అందరూ కలిపి చాలా చాలా రకాలుగా ప్రభుత్వానికి చెప్పినాం. మొన్న ప్రత్యేక స్పందన ఏర్పా ఏర్పాటు చేస్తే కలెక్టర్ గారికి కూడా విన్నవించినాం, ఏమైనా ఆలోచన చేయండి అని చెప్పని చెప్పి నిధులు కూడా విడుదల చేశామండి. బకాయిలు ఉన్నాయి, ఆ బకాయిలు కూడా నిధులు అయినాయని చెప్పినారు. కానీ ఇంతవరకు ఎటువంటి స్పందన లేదు, ఏం లేదు. కానీ మా గౌరవ శాసనసభ్యులు మాత్రము మాటకు ముందు మాటకు వెనకాల పవన్ కళ్యాణ్ ప్రతిపక్ష పార్టీల గురించి అవహేళనలు, ఈ కల్లిబుల్లి మాటలు తప్పితే వేరేది ఏం లేదు. చూడండి ప్రజలారా, చూస్తే కడుపు తరుక్కుపోతుంది. ఎంత ప్రజాధనం మనం పట్టినటువంటి ట్యాక్స్ డబ్బులన్నీ ఏంద్రా ఇట్లా అయిపోయినాయి భగవంతుడా అని చెప్పని చెప్పని చెప్పి బాధ అవుతుంది. వీటి గురించి పక్కదారి పట్టించే విధంగా మా గౌరవ శాసనసభ్యులు గారు మాట్లాడే మాటలు నిజంగంటే పవన్ కళ్యాణ్ గారు ఊగడం వల్ల ఏం ప్రయోజనం లేదు, ఇబ్బంది ఏం లేదు గుత్తిపట్టణ ప్రజలకి. గౌరవ శాసనసభ్యులు గారు, మీరు ఈ ప్రాజెక్టు వరకు కంప్లీట్ చేసే మటుకు ఖచ్చితంగా అంటే పుణ్యం కట్టుకుంటారు మీరు, మా ప్రజలకు కూడా ఉపయోగకరంగా ఉంటుందని చెప్పని చెప్పి తెలియజేస్తున్నాం. చూడండి ప్రాజెక్ట్ మొత్తం చూడండి ఒకసారి ఒకసారి ఎంత చూడండి ఎంత నిరుపయోగంగా ఉందో మొత్తం చూడండి ఒకసారి ఎంత కంప్లీట్ చేసి నిజమంటే మా అందరి మన్నలు పొందుతారని చెప్పని చెప్పి అని చెప్పి ఆశిస్తున్నాము. ఓకే, జై జనసేన, జై హింద్.
పాలన నిరంకుశ ధోరణి, వైసీపీ పాలన నిరంకుశ ధోరణి,
జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన, జై జనసేన. నిరంకుశ ధోరణి, వైసీపీ పాలన నిరంకుశ ధోరణి,
నశించాలి, నశించాలి.
నిరంకుశ ప్రభుత్వం.
జై జనసేన, జై జనసేన, జై మణికంఠ.
జై
ఈ ట్యాంక్ ఇది మొత్తం ఇట్లా కవర్ చేసి అయిపోతుంది. నా ఇవన్నీ పడతాయి ఇట్లా. రైట్.
మురళి.
వైసీపీ ప్రభుత్వ నిరంకుశ ధోరణి, వైసీపీ ప్రభుత్వ నిరంకుశ ధోరణి, వైసీపీ ప్రభుత్వ నిరంకుశ ధోరణి, వైసీపీ ప్రభుత్వ నిరంకుశ ధోరణి. జై జనసేన, జై జనసేన, జై జనసేన.
జై జనసేన, జై జనసేన.
అన్నా వెంకట్రామరెడ్డి అన్నా,
మిడ్పెన్నార్ నది నుంచి నీళ్లు తెచ్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు,
గుత్తి పట్టణ ప్రజల దాహార్తి తీర్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు,
మిడ్పెన్నార్ నది నుంచి నీళ్లు తెచ్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు,
ప్రజల దాహార్తి తీర్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు,
గుత్తి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు,
గుత్తి పట్టణ ప్రజల దాహార్తిని తీర్చేది ఎప్పుడు?
ఎమ్మెల్యే గారు.
మీరేమో ప్రజా మెగా ప్రాజెక్టుకి అప్పచెప్పితిరి, వాళ్ళేమో పోయిరి.
గోవిందా.
మీ పదవీ కాలమేమో నెల రోజుల్లో ముగిసిపాయా. ఇంతవరకు మీ ప్రాజెక్ట్ ఈ ప్రాజెక్టును వరకు కంప్లీట్ చేయకపోతుంది. అనవసరమైనటువంటి ప్రతిపక్షాల మాదిరి ప్రతిపక్షాల పార్టీల మీద మీరు మాట్లాడేటువంటి కానీ గుత్తి ప్రజల దాహార్తి ఎప్పుడు తీరుతుందో ఏం కథో అని నిరీక్షణ చేస్తున్నారు వెంకటరామరెడ్డి గారు.
Hello A P,
Bye bye Y C P,
hello A P,
bye bye Y C P, bye bye Y C P.
hello A P.
ఇది రాజకీయ నాయకుల శాపమా, ప్రజలు చేసుకున్నటువంటి శాపమా, పాపమా?
పాపమా?
ఎవరు చూస్తారు ఈ ఈ ఇబ్బంది? ఇప్పటికైనా ఒకసారి ఆలోచన చేయండి. గౌరవ వైసీపీ గౌరవ ముఖ్యమంత్రి మా శాసనసభ్యులు వెంకటరామరెడ్డి గారు. అయితే ఇది ఇలా ఉంటే వైసీపీ ప్రభుత్వానికి ఓటేస్తారా? రాబోయేది ఖచ్చితంగా అంటే జనసేన టీడీపీ సంకీర్ణ ప్రభుత్వమే. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా అంటే మేమే ఈ ప్రాజెక్ట్ ని పూర్తి చేసి గుత్తి పట్టణ మున్సిపల్ పరిధిలో ఉన్నటువంటి ప్రజల ప్రతి ఒక్కరి దాహార్తిని తీరుస్తాం.
జై జనసేన, జై జనసేన.
జై జనసేన!